హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? తిరుమలలో శ్రీనివాసుని వైభోగం గురించి ఎంత చెప్పినా తక్కువగానే అనిపిస్తుంది. శ్రీవారి నిత్య సేవల గురించి అయితే ఇక చెప్పనక్కర్లేదు. ఇంత అంగరంగ వైభవంగా విరాజిల్లుతుండే శ్రీవారి ఆలయాన్ని పన్నెండు సంవత్సరాల పాటు ఎందుకు మూసివేశారు అన్న సంగతి మాత్రం చాలామందికి తెలియదు. ఆ విషయాలు ఏమిటి, శ్రీవారి ఆలయంలో గురువారానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రం తిరుమల తిరుపతి. ఈ క్షేత్రాన్ని ఇహలోక వైకుంఠంగా భావించి పూజిస్తారు భక్తులు. ఎంత కష్టమైనా సరే స్వామివారిని దర్శిస్తే చాలు జన్మకు సార్థకత ఏర్పడుతుంది అని నమ్ముతారు. మోక్షం లభించినట్లే భావిస్తారు. తిరుమల తిరుపతిలో ఏది ఎలా ఉన్నా స్వామివారి నిత్య కైంకర్యాలు మాత్రం ఎప్పుడూ ఆగవు. అలాంటి తిరుమల ఆలయాన్ని పన్నెండేళ్ల పాటు మూసివేశారట. అలా ఎందుకు మూసివేశారు అంటే, అప్పట్లో స్వామివారి ఆలయంలో తొమ్మిది మంది పూజారులు ఉండేవారట. అప్పుడు ఆలయంలో ఉండే స్వామివారి నగలు మాయమవ్వడంతో సాలవ నరసింహరాయుడు స్వామివారి నగలు పూజారులో తీశారేమో అని అనుమానించి వారిని నరికివేశాడట. అలా నరికివేసిన తరువాత బ్రాహ్మణ హత్య మహాపాపం, ఆ పాపం తనకు తన కుటుంబానికి అంటుకుంటుంది అని భయపడి ఆలయాన్ని పన్నెండు సంవత్సరాల పాటు మూసివేసి తరువాత గుడిలో సంప్రోక్షణ చేసి పూజలు యజ్ఞాలు చేసి ఆలయాన్ని తెరిచారట అని కొంతమంది అంటే, మరికొంతమంది మాత్రం ప్రధాన ఆలయ పూజారి మరణించడం, అతని కొడుకు చిన్నవాడు అవడంతో అతని వంశం వారే స్వామికి అర్చకులుగా ఉండాలి కనుక ఆ పిల్లవాడు పెద్దవాడు అవడం కోసం పన్నెండు సంవత్సరాలు ఆలయాన్ని మూసివేశారు అని చెప్తారు. ఏది ఏమైనా స్వామివారు మాత్రం పన్నెండు సంవత్సరాల పాటు ఏ పూజా కైంకర్యాలు లేకుండా ఉన్నారు అనేది మాత్రం నిజం. ఆ తరువాత ఆలయంలో కానుకల రూపంలో సంపద కూడా బాగా పెరిగింది. దాంతో స్వామివారి వైభవం గురించి, తిరుమల ఆలయ సంపద గురించి తెలుసుకున్న హైదరాలీ, ఈయన టిప్పు సుల్తాన్ తండ్రి, తిరుమల ఆలయాన్ని ధ్వంసం చేసి సంపదను దోచుకోవాలి అనుకున్నాడట. అలా దండెత్తి వెళ్లేటప్పుడు సరిగ్గా ఇప్పుడు అలిపిరిమెట్లు ఉండే దగ్గర ఆయన మంత్రి, ప్రభు, తిరుమలలో పూజించేది వరాహ అవతారం అని చెప్తాడు. వరాహం అంటే పంది కనుక ముస్లింలు పందులను చంపటం పాపం కనుక అతను తన దండయాత్రను ఆపి వెనక్కు వెళ్ళిపోతాడట. అలా అతను తిరిగి వెళ్ళిన ప్రాంతాన్ని అలిపిరిగా పిలుస్తారు. హైదర్ అలీ పిరి అంటే మరలిపోయాడు అనే అర్థం ఉందట ఇందులో. అలా వెళ్ళిన హైదరాది కొంత దూరంలోనే మరణించాడు అని చెప్తారు. ఇక గురువారానికి ఉన్న ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. స్వామివారికి నిత్యం ఎన్ని కైంకర్యాలు జరిగినా గురువారం మాత్రం అద్భుతమైన సేవలు జరుగుతాయి. గురువారం రోజున సడలింపు, తిరుప్పావడ, పూలంగి అభిషేకం వంటి సేవలు జరుగుతాయి. ఈ క్రమంలోనే స్వామివారికి రోజువారీ సేవలు జరిగిన తరువాత తలుపులు వేసి స్వామివారి ఆభరణాలు తీసివేస్తారు. ఆ తరువాత శ్రీవారి కర్పూర నామాన్ని తగ్గించి సన్నగా పెడతారు. దాంతో స్వామివారి కన్నులు దర్శనమిస్తాయి. ఆ తరువాత శ్రీవారికి ఇరవై నాలుగు మూరల పట్టు అంచు దోవతి, పన్నెండు మూరల ఉత్తరీయాన్ని కడతారు. సువర్ణ పాదాలు, హస్తాలు, శంకుచక్రాలు, కర్ణాభరణాలు, స్వర్ణశాలగ్రామ హారాలు పక్కకు తీసివేసి ఏ అలంకారాలు లేకుండా కొద్దిగా పూలతో అలంకరించి తలుపులు తెరుస్తారు. ఈ సేవనే సడలింపు అంటారు. ఆ తరువాత సేవలో భాగంగా అన్నకూటోత్సవాన్ని స్వామివారికి నాలుగు వందల యాభై కేజీల పులిహోర నైవేద్యంగా పెడతారు. దీనినే తిరుప్పవడ అంటారు. ఈ పులిహోర మీద స్వామివారి చూపు పడుతుందట. అంతటి శక్తివంతమైన చూపును భక్తులు తట్టుకోలేరు కనుక పులిహోర మీద ముందుగా ఆ శక్తిని పడేటట్లు చేస్తారట. ఇంతటి శక్తివంతమైన చూపు కూడా నిజమైన భక్తులను ఏమీ చెయ్యదట. ఆ తరువాత స్వామివారు దర్శనమిస్తారు. దీనినే నేత్రదర్శనం, నిజరూప దర్శనం అంటారు. నేత్రదర్శనం రోజున స్వామివారి చూపు ప్రతి భక్తునిపైన పడుతుంది. అలానే గురువారం స్వామివారు నేత్రాలతో మనల్ని చూస్తారు. మనం స్వామివారిని చూస్తాము. అందుకే ఈరోజు స్వచ్ఛమైన ఏ కోరికైనా వెంటనే తీరుతుందట. ఇక గురువారం అంటే అక్కడ అధికారులు, వ్యాపారులు అందరూ భయపడతారు. తప్పు జరిగితే ఎక్కడ స్వామి శిక్షకు పాత్రులవుతామో అని. అందుకే వారు ఆ రోజు స్వామివారిని క్షమించమని కోరుకుంటారట, స్వామివారి ఆగ్రహానికి గురవ్వకుండా. అంతేకాక వ్యాపారులు కూడా గురువారం న్యాయమైన వ్యాపారమే చేస్తారట. ఈ రోజునే శ్రీవారి శిరసాగ్రం దర్శనంతో పాటు పాదాలను కూడా వీక్షించాలట. దీనినే నిజపాద దర్శనం అంటారు. శ్రీవారి బంగారు పాద పద్మములు ఎప్పుడు పుష్పాలతోనూ తులసితోనూ నిండి ఉంటాయి. ఉదయం సుప్రభాత వేళ మాత్రమే పుష్పాలు, తులసి లేకుండా నిజపాదాలను దర్శించవచ్చు. మిగిలిన సమయాల్లో శ్రీవారి పాదాలు ఎప్పుడూ బంగారు పాదాలతో కప్పబడి ఉంటాయి. ఆ తరువాత జరిగే అభిషేక సేవ అనేది చాలా ముఖ్యమైనది మరియు విశిష్టమైనది. ప్రతి శుక్రవారం ఉదయం ఈ అభిషేక సేవ జరుగుతుంది. ఈ అభిషేక సమయంలో స్వామివారి నిజరూపాన్ని చూసే భాగ్యం భక్తులకు లభిస్తుంది. గురువారం రాత్రి పూలంగి సేవ తరువాత దర్శనంలోనూ, శుక్రవారం ఉదయం అభిషేక సమయంలోనూ, అభిషేక అనంతరం దర్శనకాలంలో తప్ప మిగిలిన అన్ని రోజుల్లో స్వామివారు వెడల్పాటి కర్పూర నామాలతో మనకు దర్శనమిస్తారు. దీనినే నేత్ర దర్శనం, నిజపాద దర్శనం అంటారు. ఇక తిరుమలలో ఉండే మరికొన్ని రహస్యాలు. శ్రీవారి విగ్రహం దగ్గర ఎప్పుడూ సముద్రఘోష వినిపిస్తుందట. అంటే విష్ణుమూర్తి ఎక్కడ ఉంటాడు చెప్పండి? సముద్రం మధ్యలో శేషతల్పం పైన కదా ఉండేది. అందుకే సముద్రఘోష వినిపిస్తుంది. దీనిని శ్రీవారికి సేవ చేసే అర్చకులు మాత్రమే వినగలరు. ఇక గర్భగుడిలో స్వామివారి ముందు ఉన్న మట్టి దీపాలు ఎప్పుడూ కొండ ఎక్కవట. వీటిని ఎవరు ఎప్పుడు వెలిగించారు అనే విషయం మాత్రం తెలియదు. కానీ ఇవి ఎప్పుడూ వెలుగుతూనే ఉంటాయి. ఇక స్వామివారిని నిత్యం అనేక పూలతో అలంకరించి పూజిస్తూ ఉంటారు. ఆ పూలను బయటకు తేరు, భక్తులకు ఇవ్వరు. మరి ఏం చేస్తారు అంటే స్వామివారి విగ్రహం వెనుక ఉన్న జలపాతంలోకి వెనక్కి చూడకుండా వేస్తారట. అవి ఆశ్చర్యకరంగా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న పూలబావి వద్దకు వస్తాయట.
ఇక మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే, పచ్చకర్పూరం దేనికైనా రాయికి పోస్తే ఆ రాయి అతి కొద్ది కాలంలోనే పగిలిపోయి విచ్ఛిన్నం అవుతుంది అనేది శాస్త్రీయంగా నిరూపించారు. కానీ శ్రీవారి విగ్రహానికి నిత్యం పచ్చకర్పూరం రాస్తారు. మరి ఇది ఎందుకు పగలదు అంటే, అది విగ్రహం కాదు, స్వామివారే సహజంగా ఏర్పడ శిలారూపం. అందుకే ఎప్పుడూ సజీవంగా జీవకలతో ఉంటుంది. ఇక ముట్టుకుంటే కూడా మెత్తగా ఉంటుంది అనేది అర్చకులు చెప్తారు. ఇక స్వామివారి విగ్రహం యొక్క టెంపరేచర్ ఎప్పుడూ కూడా నూట పది డిగ్రీల ఫెహరెన్హీట్తో వేడిగా ఉంటూ చెమటలు చిందిస్తుందట. ఇక స్వామివారికి ప్రతిరోజు కింద పంచ పైన చీరతో అలంకరిస్తారు. వీటిని యాభై వేల రూపాయల ఖరీదు చేసే సేవలో పాల్గొన్న వారికి మాత్రమే ఇస్తారు. ఇవండి తిరుమల గురించిన విశేషాలు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until that, take care, bye bye. Thank you for watching. Please like, share and subscribe.